Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బెనారస్ టిష్యూ, అలాగే మీకు పటోలా డోలా ఫ్యాబ్రిక్స్లో వచ్చే శారీస్ కలెక్షన్, వాటితో పాటు Narayanpet fancy saris collection share చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ వచ్చేసి పట్టు శారీస్లో బెనారస్ ఐటమ్స్, పట్టు శారీస్, అలానే టిష్యూ ఐటమ్స్, ఇవన్నీ కూడా మిక్స్ ఐటమ్ వస్తుందండి. వీటికి ఏంటంటే లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ, లేదా మరక కానీ, లేదా చిన్న చితగా అంటే వెరీ నార్మల్ డ్యామేజ్ కూడా ఏదైనా తగలవచ్చు.
ఓకే
మేజర్ డ్యామేజ్ తగలదు, వెరీ నార్మల్గా చిన్న చితక డ్యామేజ్ కూడా తగలవచ్చండి. ఎందుకంటే ఏదన్నా 1 or 2 శారీస్కి ఓపెన్ చేసేటప్పుడు తగులుతుంది, అందుకని ముందుగా చెప్తున్నాను నేను. ఈ ఐటమ్స్ అన్ని కూడా చూడండి. ఈరోజు ఇంకా నేను డిఫరెంట్ ఐటమ్స్ కూడా చూపిస్తాను లాస్ట్ లోపు.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి పట్టు టైప్ అన్ని.
ఓకే.
ఇవన్నీ కూడా మార్కెట్లో 1000 నుంచి 2000 లోపు ఉన్న ఐటమ్స్ అన్ని కలగలి మిక్స్గా వస్తుంది ఇప్పుడు మనకి. ఇవన్నీ కూడా 499 plus shipping charges additional.
499. చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చండి, లేకపోతే లేదు. బట్ ఉంటుంది అనే పర్చేస్ చేసుకోండి.
ఈ ఐటమ్కి మట్టుకి 90% ఉంటుంది అనే పర్చేస్ చేసుకోండి.
ఉంటుందా? Okay. 499 shipping charge additional అండి. అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏనండి.
అన్ని single single designs madam.
Okay, single design single colour combinations వస్తూ ఉంటుంది. మీరు డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. టిష్యూ ఉంటాయి, బెనారస్ టైప్ ఉంటుంది, ఇలా హెవీ వీవింగ్ ఉంటుంది.
ఇది పట్టు టైప్ మేడం.
ఓకే,
ఇదిగోండి పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, ఫుల్ శారీ. ఇలా ఫుల్ గ్రాండ్గా కూడా ఉంటాయండి. ఇది వచ్చింది ఒరిజినల్ పట్టు శారీ ఉన్నట్టు ఉంటుంది ఇది.
గ్రీన్
చూడండి పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, రన్నింగ్ శారీ.
బ్లౌజ్.
ఇట్లా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో. ఇవన్నీ కూడాను ఓన్లీ 499.
ఓకే,
ఇదిగోండి, ఇలా 1 or 2 pieces ఏదన్నా డబల్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు ఒకటేసారి మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంటే, అంటే సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ కానీ అలా తీసుకోవాలనుకున్నా మీరు పిక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, అలా మీకు బల్క్ కావాలన్నా కూడా దొరుకుతూనే ఉంటాయండి. కొన్ని కలర్స్ అయితే బల్క్గా కూడా ఉంటాయి, కొన్ని డిజైన్స్ అయితే సింగిల్గానే ఉంటాయి.
డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా విజిట్ చేయొచ్చండి. కట్ పీసెస్ కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది, బట్ ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి కట్ శారీస్ మాత్రం.
ప్రెసెంట్ ఓన్లీ హోల్సేల్ అండి.
నిన్న వీడియో రిలీజ్ అయిన దాంట్లో కూడా చాలా మంది కస్టమర్స్ అడిగారు, అన్న కట్ శారీస్ కూడా వీడియో చేయండి అని చెప్పేసి. చేస్తానండి, కొంచెం టైం పడుతుంది కట్ శారీస్ కూడా చేయడానికి. నాకు టైమింగ్ సెట్ అవ్వట్లేదు, దానికోసమే కట్ శారీస్ వీడియోస్ చేయట్లేదు. ట్రై చేస్తాను, నెక్స్ట్ వీక్లో దాదాపుగా వీడియో పెడతాను, ట్రై చేస్తాను.
ఓకే, ఇవైతే అన్నీ కూడా ఫుల్ శారీస్ అండి ఈ వీడియోలో.
ఈ వీడియో మొత్తం ఫుల్ శారీస్ అండి. అసలు ఇచ్చండి,
అండ్ గోల్డ్ జరీతో ఇది కూడా చూడండి ఎంత పెద్ద బిగ్ బోర్డర్ వచ్చిందో.
ఇది 2000 దాకా ఉంటుందండి శారీ. పళ్ళు, blouse, full sari.
పళ్ళు, All over sari.
మనం ఇచ్చే ఈ 499 ఓన్లీ బోర్డర్ కాస్ట్ మేడం ఇది మనం ఇస్తున్న ప్రైస్కి. ఇలా చూడండి,
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి, shipping charge additional.
ఇలా చూడండి,
Next one katan type అండి, ఇది కతాన్ శారీ వస్తుంది. ఈ కతాన్ శారీస్ 1000 వరకు ఉన్నాయి.
ఇవన్నీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, పట్టు టైప్లోనే ఉంటుంది, కథాన్ పట్టులానే ఉంటుంది అది.
ఇది నారాయణపేటలో మీకు ఫ్యాన్సీ వెరైటీ,
టిష్యూ మేడం ఇది.
హ్యాండ్లూమ్ కాదండి, ఫ్యాన్సీ స్టైల్.
ఇలా కొన్ని శారీస్ బల్క్గా కూడా ఉంటాయి.
Next one pink colour matching small border అండి. సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవ్తో బుటీస్ వస్తాయి. Tissue with parrot green combination. ఇది చూడండి, pink, baby pink with blue,
చూడండి, pink by pink.
Rani pink అండి. ఇది కూడా టిష్యూ బేస్ వస్తుంది, డార్క్ కలర్ మ్యాచింగ్, చాలా బాగుంది కలర్ అయితే.
ఇలా చూడండి, ఇవన్నీ ఎక్కువ పట్టు బేసే వచ్చింది. టిష్యూ బెనారస్ బేస్ కన్నా కూడా ఎక్కువ శాతం పట్టు బేసే వచ్చినాయి ఈ సారీ
ఇది కూడా ఫ్యాన్సీ పట్టు టైప్ అండి.
ఉంది
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. గ్రీన్ అయితే మనకి 4-5 శారీస్ వరకు ఉన్నాయండి.
మేడం. చాలా మంది వీడియో ఫోటో పెట్టంగానే వెంటనే కాల్ చేస్తున్నారు. 5 to 10 minutes madam నేను రిప్లై ఇస్తానండి. ఏదన్నా వేరే కౌంటర్ సేల్లో ఉన్నప్పుడు అయితే రిప్లై వెంటనే ఇవ్వలేను కాబట్టి 2 minutes నేనే రిప్లై ఇస్తాను. మీరు కాల్ చేసి మళ్ళీ మీ కాల్ లిఫ్ట్ చేయలేదని మళ్ళీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక 5 to 10 minutesలో నేను మీకు రిప్లై ఇస్తాను, అది కొంచెం గమనించండి.
ఓకే, ఇది green combination with red border.
ఎందుకంటే షాప్ దగ్గరికి వచ్చిన వాడు కూడా ఏమంటే ముందు మేము వచ్చాం కదా మమ్మల్ని చూడండి అంటూ ఉంటారు, అందుకోసం కొంచెం ప్రాబ్లం అది.
<laughs>
ఇదిగోండి,
ఇది కాపర్ జరీలో వస్తుంది. నెక్స్ట్ వన్ గ్రీన్.
అసలు గ్రీన్ ఫేవరెట్స్కి అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి గ్రీన్లో.
అవును, చాలా డిజైన్స్ వచ్చాయి గ్రీన్లో. ఇది బుటీ అయినా మనకి ఇంకొక డిజైన్ అండి. మ్యాంగో బుట్టితో ఒక డిజైన్ వచ్చింది, డాలర్ బుట్టి వచ్చింది,
ఇలా చూడండి, ఇది కూడా చాలా పీసెస్ వచ్చిన ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
పటోలా డిజైన్ అండి ఇది. That heavy weaving అందులో కూడా. ఇది పళ్ళు part.
పళ్ళు, blouse, running sari.
Okay, all over sari.
Saris మటుకు ఎక్సలెంట్ ఉంటాయండి ఈరోజు మనం చూపించే అన్నీ కూడాను. ఫస్ట్ నేను ఒకటే చెప్తున్నాను, మీరు వీడియోలో స్కిప్ చేశారు అంటే మంచి ఐటమ్ మిస్ అయిపోయినట్టే, మనం చెప్పిన మాట మిస్ అయిపోయినట్టే, అది గమనించండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఐటమ్ వచ్చేసి టిష్యూలు, బెనారస్లు, పట్టు టైపు అలా ఇవన్నీ కూడా ఆల్ మిక్స్ అండి. మనం రెగ్యులర్గా 400 అమ్మినవి కొన్ని పీసులు ఆగిపోయి, 300 అమ్మినవి కొన్ని పీసులు ఆగిపోయి, 350 అమ్మినవి కొన్ని పీసులు ఆగిపోయి, 450 అమ్మినవి కొన్ని పీసులు ఆగిపోతే ఇవన్నీ కలగలిపేసి మనం ఇప్పుడు మిక్స్ కింద పెడుతున్నానండి. ఇవన్నీ కూడా మిక్స్, దాంట్లో ఎక్కువ రేటు ఉండొచ్చు, తక్కువ రేటు ఉండొచ్చు, ఇక ఏదైనా ఉండొచ్చు.
ఓకే
ఏ శారీ తీసుకున్నా 249, 249 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇప్పుడు చూపించేవన్నీ 249.
249.
ఓకే,
వీటికంటే మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ ఏదైనా తగలవచ్చు, అది గమనించండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఓకే, కొత్త వాళ్ళకైతే మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి,
అండ్ కలర్స్ అండి మనకి ఇంకా అన్ని different colours, different designs వస్తాయి.
different colours, different qualities madam.
Grey, green, ఇలా టిష్యూ ఉంటాయి. బనారస్ టైప్ ఫ్యాన్సీ కలెక్షన్ అండి కంప్లీట్ కూడా ఈరోజు వీడియోలో.
ఇచ్చి ఇది షిమర్, ఇది వచ్చేసి మనం 349లో ఇచ్చాము అంతకుముందు.
షిమ్మర్. ఓకే,
ఇప్పుడు ఇది కూడా మనం 249లోనే ఇచ్చేస్తున్నాము.
ఇప్పుడు 249లో వస్తుంది.
ఇదిగోండి,
ఆఫర్లోనే 349 వచ్చింది, మళ్ళీ ఇంకా ఆఫర్ వచ్చిందండి.
ఇంకా ఆఫర్ వచ్చింది ఇప్పుడు. ఇదిగోండి ప్లెయిన్ టైపు, ఇవి వచ్చేసి 299లో ఇచ్చాము.
అవును,
ఇప్పుడు ఇది కూడా 249. ఇట్లా చాలా కలెక్షన్ ఉందండి.
249 వస్తుంది.
ఇవన్నీ కూడా ఏంటంటే మిక్స్ కింద తగ్గించి పెట్టేశాను నేను. ఇంకా ఇప్పుడు ఏ శారీ అయినా ఒకటే ఉన్నాయి.
249 రూపీస్ అండి సింగిల్ శారీ కాస్ట్.
ఈ ఐటమ్స్కి ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ విజిట్ చేసి మీకు కొంచెం ఇంకా ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఉన్నాయి.
ఇలా వస్తాయండి కలెక్షన్ మీకు.
ఇది కనుక కొన్న వాళ్ళు అయితే తెలుసుకుంటారండి, ఎందుకంటే 399లో అమ్మినవి మనం ఇప్పుడు అంతకుముందు. ఇప్పుడు ఇది కూడా మనం ఈ రేట్లోనే ఇచ్చేస్తున్నాను. ఉన్నాయి
గ్రీన్ విత్ మెరూన్ కాంబినేషన్ అండి.
ఇలా టిష్యూస్, బెనారస్లు, షిమ్మర్లు
టిష్యూ వస్తుంది with meenakari weaving.
ఇవన్నీ
And next one ఇందులోనే మనకి different design and colour option అండి. ఇది ఏదైనా సరే మీకు 249 రూపీస్ సింగిల్ శారీ అయినా సరే మీకు కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు, shipping charge additional.
మీకు ఎక్కడికైనా పంపిస్తానండి. All over India shipping చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇవ్వండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క క్వాలిటీ.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చూడండి, ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ మిక్స్లు అన్ని దాదాపు 100 డిజైన్స్ చూపిస్తాను.
బ్లూ,
మీకు ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు, సేమ్ కాస్ట్.
ఇవన్నీ ఇంకా సేమ్ ప్రైజే. ఓకే, పింక్లోనే చూడండి మనకి డిజైన్స్ మారిపోతున్నాయి అన్నీ కూడా. టిష్యూ,
ఇలా గ్రీన్ కావాలంటే మనకి కొంచెం క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. మిగిలినవి అయితే అన్నీ కూడా సింగిల్ సింగిల్సే ఉంటాయి.
సింగిల్ శారీస్.
సింగిల్స్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయండి. ఆ నెంబర్స్లో మీరు దేనికైనా కాంటాక్ట్ చేయొచ్చు.
కొంచెం ఫుల్ పిక్ షేర్ చేయండి. నేను 100 సార్లు చెప్తున్నా, మీరు మళ్ళీ కట్ చేసి షేర్ చేస్తున్నారు. కొంచెం గమనించండి, ఫుల్ పిక్ షేర్ చేస్తే అర్థమవుతుంది. చాలామంది ఇప్పుడు అంతా ఏదో ఇట్లా ఇలా కట్ చేసి పెట్టేస్తే డిజైన్ అర్థం అవ్వట్లేదా, ఆ మాత్రం అర్థం కావట్లేదా అంటే 100 వీడియోలు రిలీజ్ చేసి ఉంటామండి.
ఓకే.
దాంట్లో ఏ వీడియోలో మీరు సెలెక్ట్ చేశారు, ఎక్కడ కట్ చేశారు, మాకు మటుకు ఎలా అర్థమవుతుంది కొంచెం గమనించండి. శారీ ఫుల్ పిక్ పెట్టండి. ఫుల్ పిక్ పెట్టి మీరు అడిగితే మేము పాసిబిలిటీ చెప్తాము. కొంతమంది ఆ మాత్రం అర్థం కాలేదు అనగానే నో స్టాక్ అని పెట్టేస్తాం, ఇంక మేము అంతకుమించి మేమేం చేయలేము. ఆ డిజైన్ మాకు అర్థం కాదు కాబట్టి నో స్టాక్ అని చెప్పేసాం అనుకోండి, ఇంక వాళ్ళకే ఇబ్బంది.
అర్థమైతే వాళ్ళు పంపిస్తారు కదండి. ఇంత కష్టపడి వీడియోస్ చేసేది కొరియర్ చేయడానికే కదా.
అది కొంచెం గమనించండి.
స్టాక్ ఉంచుకొని మాత్రం షాప్ వాళ్ళు ఏం చేసుకుంటారు?
ఇదిగోండి.
పింక్ కాంబినేషన్ అండి, పింక్ జరీ వస్తుంది గ్రీన్ మీద. And next one bottle green with maroon.
అసలు ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంటుందో. ఇది పిల్లల డ్రెస్సెస్కి అయితే అండి ఫుల్ హాసం.
Maroon combination, blouse కూడా సేమ్ మనకి వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచ్.
ఇదిగోండి సేమ్ ఇలాంటివి ఏంటంటే అండి మీకు దాదాపుగా 800 900 పెట్టకపోతే ఇలాంటి క్వాలిటీ రాదు. మనం ఏంటంటే ఇప్పుడు డిస్కౌంట్లో పెట్టాం కాబట్టి అది కూడా మన 250కి వచ్చేస్తున్నాయి.
బ్లూ అండి, blue with parrot green, meenakari beauty వస్తుందండి.
టిష్యూలో కూడా చూడండి
ఇది కూడా చూడొచ్చు, బాగుంది. ఇది కూడా 399లోదే కదండి.
పళ్ళు 399లో మేడం.
ఇప్పుడు 249లో వస్తుంది.
బ్లౌజ్ 249.
నెక్స్ట్ వన్ ఇందులోనే సేమ్ కలర్.
ఒకటి మేడం, ఇప్పుడు మనం చూపిస్తున్న అన్నీ కూడాను మిక్స్ లాస్ట్లో ఆగినవి కాబట్టే మనం ఆ రేటుకి ఇస్తున్నాము, అది గమనించండి. మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్ వచ్చినప్పుడు సార్ మొన్న 249కి ఇచ్చారండి, ఆ పిక్ పెట్టేసి అది ఇవ్వరా అంటే మళ్ళీ కష్టం. ఎప్పటి కాస్ట్ అప్పుడే. కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మొత్తంగా దాని రేట్ ఏ రేట్ అయితే వస్తుందో మీకు ఆ రేట్లోనే వస్తాయి. ఇప్పుడు మన దగ్గర స్టాక్ ఆగి ఉంది కాబట్టి మనం తగ్గించి ఇచ్చేస్తున్నాం అంతే, క్లియరెన్స్ కోసం ఇచ్చేస్తున్నాము.
క్లియరెన్స్ కోసం తగ్గించిస్తున్నారండి.
ఎందుకంటే చాలా మందికి ఆ డౌట్స్ రావు, ఏదన్నా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఇలాంటి డౌట్స్ కూడా అడుగుతూ ఉంటారు, అందుకని చెప్తున్నాను.
వీటిల్లో అయినా మీకు ఎక్కడైనా మిస్టేక్స్ రావచ్చు, మిస్ప్రింట్స్ కానీ మీకు ఏమైనా చిన్న వీవింగ్ మిస్టేక్స్ కానీ రావచ్చండి వీటిలో కూడా.
ఇది ఉన్నాయి
And next one green border చూడండి, పీకాక్ కాంబినేషన్తో వస్తుంది.
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా 249 ఈ రేటుకి ఇవ్వడం వల్ల అండి దీంట్లో అన్నీ కూడా మనకు లాసే కాబట్టి అంటే క్లియరింగ్ సేల్లో ఇచ్చేయడమే కాబట్టి ముందుగా ఇచ్చేస్తున్నాను. అది నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా టిష్యూ శారీస్ అండి. టిష్యూలు, ఆర్గంజాలు, లెనిన్స్ అలా అన్నీ కూడా మిక్స్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మామూలుగా మార్కెట్ రేట్ 600 700 ఉంది, మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 249, 249 రూపాయలు మాత్రమే.
249.
ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
అండ్ ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చూద్దామండి.
ఇలా కవర్ ప్యాక్ వస్తుంది మీకు. దీంట్లో కూడా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవన్నీ
ఎల్లో అండ్ నెక్స్ట్ వన్ అండి
ఆరెంజ్.
Orange combination.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. వీటికైతే డిఫెక్ట్స్ ఏం రావు, ఫ్రెష్ పీసెస్
ఫ్రెష్ వస్తుంది.
ఫ్రెష్ వస్తాయి.
అండ్ కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక డిజైన్, దీంట్లో కలర్స్.
Parrot green.
ఇది వచ్చేసి ఈ డిజైన్లో 4 కలర్స్,
ఓకే. And next
కింద డిజైన్లో కూడా 4 colours వస్తాయి.
ఓపెన్ చేసిన డిజైన్ అండి ఇది. మిర్రర్ వర్క్ ఉంటుంది.
ఓపెన్ డిజైన్, ఓపెన్ చేసిన డిజైన్లో కూడా 4 colour matching,
Red with blue. Blouse కాంట్రాస్టే కదండి.
contrast blouse madam.
Okay. Bandhani design, butterfly design ఉంది, కలంకారీ ఉంది.
రష్ ఇవన్నీ కూడా, ఇవి కూడా అదే పరిస్థితి, మిక్స్ కాబట్టి మనం తగ్గించి వస్తున్నాయి, గమనించండి. ఇవైతే ఫ్రెష్ పీసెస్
లెనిన్ అండి ఇది, ఫ్లోరల్స్.
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా
249 rupees.
249 rupees plus shipping is additional అండి. ఇవన్నీ ఇలా వస్తాయి.
ఓకే.
ఏ సరే sir 249 plus shipping is additional అండి.
Additional.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఐటమ్ అండి, ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్.
ఓకే.
చందేరి మీద విత్ ఎంబోజింగ్ వస్తుంది, షిమార్ ఫాయిల్ ప్రింట్. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటుందండి. సింగిల్ డిజైనే వస్తుంది.
ఓకే.
దీంట్లో మీకు 4 కలర్ మ్యాచింగ్, మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు part, blouse Plain blouse వస్తుంది, హ్యాండ్స్కి బ్రొకెట్ వస్తుంది, ఇలా ఉంటుంది.
Blouse. Okay. And sari మొత్తం క్రాస్ డిజైన్ అండి.
శారీ మొత్తం క్రాస్ డిజైన్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఏంటంటే వెరీ నార్మల్గా ఏదన్నా వివింగ్ డిఫెక్ట్ అనేది తగిలితే తగలవచ్చండి. 99% అయితే డిఫెక్ట్స్ అయితే ఏమీ రావు, ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్.
ఓకే.
కానీ వెరీ నార్మల్గా వస్తుందనే తీసుకోండి. దీంట్లో వచ్చేసి మీకు 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే. సెట్ వైజ్ ఉన్నాయండి ఇవి.
సెట్ వైజ్ ఉన్నాయండి, అలానే సెట్ తీసుకోవాలని లేదు, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే.
దీంట్లో 4 కలర్ మ్యాచింగ్, ప్రైస్ వచ్చేసి 399 అండి.
ప్రైస్ అండి
మార్కెట్ ప్రైస్ 900,000 ఉంది, మన ప్రైస్ వచ్చేసి 399,
399. 399 అండి. And 4 colours single design.
single design.
Okay.
Next item అండి, పటోలాలో పిచ్చువాయి డిజైన్.
ఓకే.
ఈ ఆవుల డిజైన్ని చాలా మంది మనం లాస్ట్ టైం ఏంటంటే సింగిల్ కలర్ తెప్పించి ఇచ్చాము. ఎంత మంది రిపీటెడ్లో అన్నా మాకేనన్నా గంట తర్వాతే లేవన్నా అని చాలా మంది బాధపడ్డారు. వాళ్ళ కోసం ఈసారి ఏంటంటే మనం ఈ వైలెట్ కలర్తో పాటుగా కలర్స్ కూడా అడిగారు.
Okay.
Colours plus only separate violet రెండు తెప్పించామండి. మీకు ఇప్పుడు ఈ కలర్లో ఎన్ని పీసులు కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి. ఓ 20 కావాలన్నా కూడా ప్రెసెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అట్లా 20 కావాలన్నా 30 కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మిగిలిన కలర్స్ కూడా చూపిస్తాండి. మిగిలిన కలర్స్ అయితే మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అవన్నీ ఏంటంటే ఇంత క్వాంటిటీగా దొరకవు. 10 కావాలి, 5 కావాలి, అలా కావాలంటే మిగిలిన కలర్స్ దొరుకుతాయి. కానీ 10 ఇలా 20 కావాలి, 30 కావాలంటే దొరకవు.
ఓకే.
ఈ వైలెట్ కలర్ అండి, దీంట్లో మొత్తం 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ అండి పటోలా.
పటోలా ఫ్యాబ్రిక్ మేడం, డోలా.
ఇదిగోండి,
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ చూద్దాం.
మొత్తం యాపిల్ బ్రాండ్ అండి. మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, దాని మీద యాపిల్ బ్రాండ్ అనే ఉంటుంది.
ఓకే,
క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్టే కదండి?
ఇవన్నీ కూడా Contrast blouse madam,
okay, designs చూడండి, సెల్ఫ్.
సెల్ఫే కాంట్రాస్ట్ కాదు, సెల్ఫ్ బ్లౌజే. పర్పుల్ కలరే వస్తుంది, border colour blouse.
Okay, border colour blouse వస్తుందండి. And colours కూడా సూపర్ డూపర్ ఉన్నాయండి.
ఇదిగోండి, దీంతో పాటుగా violet colour, 6 colour matching.
Okay,
దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చింది. ఈసారి 3 డిజైన్స్ ఇచ్చాడు. Last 349 madam.
cost అండి 349.
Market price 499 ఉంది, మన price 349.
Okay,
That fresh pieces. ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్.
ఓకే, కలంకారీ అండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
చేసి చూపిస్తాం మేడం, చూడండి.
బోర్డర్ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. టూ ప్యాటర్న్స్ కూడా same fabric, designs variation, colours కూడా సూపర్ ఉన్నాయి.
ఇదిగోండి Blouse, పళ్ళు,
Blouse. Okay, and all over sari.
All over sari.
Okay, చాలా బాగుంది కలర్ అయితే.
దీంట్లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదిగోండి,
Blue and lavender colour and green colour అండి. 5 colours.
5 colour matching. అట్లానే ఇంకొక డిజైన్ కూడా వచ్చిందండి దీంట్లోనే.
ఓకే,
ఇదిగోండి థర్డ్ డిజైన్.
థర్డ్ డిజైన్ అండి. పటోలా ఫ్యాబ్రిక్లోనే థర్డ్ డిజైన్ ఫ్లోరల్లో వస్తుందండి ఇది.
ఇదిగోండి
ఓకే, అండ్ పళ్ళు కలంకారీ వస్తుంది.
పళ్ళు, రన్నింగ్ శారీ, బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్ ఇస్తాడు, దాని మీద పింక్ డాట్స్ వస్తాయి, కాంట్రాస్ట్.
ఓకే, కాంట్రాస్ట్ అన్నట్లు. ఓకే,
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉందండి.
ఇవి ఫ్రెష్ ఏనా అండి? అని fresh piece.
ఫ్రెష్ పీస్ మేడం, అన్ని ఫ్రెష్ పీస్. ఈ ఐటమ్ మొత్తం fresh, no any misprints.
Yellow, chikoo colour అండి, and parrot green colour combination. 4 colours అండి.
4 colour matching. ఈ డిజైన్కి వచ్చేసి 4 కలర్స్, దీనికి ముందు డిజైన్కి వచ్చేసి ఈ డిజైన్కి వచ్చేసి మీకు 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay
అలానే పిచ్చివాయి డిజైన్లో 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
okay
ఇట్లా మీకు దేంట్లో ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి నారాయణపేటలో ఫ్రెష్ పీసెస్ అండి.
okay
నిన్న మనం ఇచ్చిన ఐటమ్స్ అన్ని కూడాను మిస్ప్రింట్స్ ఇచ్చాము. దాంట్లో మనం చెప్పాము, మెన్షన్ చేసి వివింగ్ డిఫెక్ట్స్ వస్తాయండి అని చెప్పి ఆల్ కలర్స్ వచ్చి ఇచ్చాము. ఇప్పుడు ఇవేంటంటే fresh pieces, no any misprints, no any weaving defects.
okay,
ఇది వచ్చేసి మనకి 499 పడుతుందండి.
499. Okay,
499. That మీకు ఈ కలర్లో ఎన్ని పీసులు కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. 20 కావాలి, 30 కావాలి, 50 కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలోనే ఉంటాయి.
only single colour.
Only single colour.
Okay
మీకు ఒకటి క్లారిటీ అన్ని ఫ్రెష్ వాటికి ఇలా టైల్స్ కూడా వస్తాయి, మిస్ప్రింట్స్ వాటికి అలా రావు, టైల్స్ అలాగా రావు.
okay,
అదే మీకు క్లారిటీ.
నారాయణపేటలో ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ అన్ని సిల్క్ లైట్గా కలుస్తుంది, బట్ ప్యూర్ నారాయణపేట కాదు.
ఓకే,
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. డైలీ వేర్స్ టైప్లో పెట్టుబడి చీరలకి రీజనబుల్ ప్రైస్లో చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం తెప్పించిన ఐటము. పైన వచ్చేసి మీకు బ్రాసో క్వాలిటీ అండి, కింద బ్రాసో బోర్డర్ వస్తుంది, పైన షిఫాన్ క్వాలిటీ వస్తుంది. పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు అండి, పళ్ళు సపరేట్ రాదు, సపరేట్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో మీకు 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, గ్రీన్, సాలిడ్ కలర్స్ వస్తాయండి ఇందులో. Dark colour matching, బ్లాక్, ఫ్రెష్ అండి, miss fresh.
Full dark colours అండి, fresh pieces madam ఇవి.
Okay, wine colour, colours కూడా చూడండి బాగున్నాయి. And next one glass blue, and finally maroon red colour అండి, బాగున్నాయి.
మెరూన్ కలర్, రెడ్ కలర్ వస్తుంది.
ఓకే,
దీంట్లోనూ మీకు 2 డిజైన్స్ వస్తాయి మేడం. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. పైన 249 పడుతుంది మేడం, 249 రూపాయలు మాత్రమే.
కాస్ట్ అండి 249.
దట్టు మీకు ఏది ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సింగిల్ లైన్ తీసుకోవచ్చు, సెట్స్ ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇదిగోండి
పింక్, కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. మీకు సెల్ఫ్ లో కావాలంటే ఫస్ట్ డిజైన్ చూడొచ్చు, కాంట్రాస్ట్ లో కావాలంటే second. 3 colours ఏనా అండి?
second design, 3 colour matching ఉంది.
ఓకే
దీంట్లో అయితే 3 కలర్ మ్యాచింగ్, దీంట్లో అయితే 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి only 249 plus shipping is additional అండి.
okay
ఈరోజు వీడియో అంతా చూసారు కదండి. మీకు ఏ వెయిట్లో కావాలంటే వాటిలో నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం స్క్రీన్ షాట్ తీసేవాళ్ళు కొంచెం క్లారిటీగా తీసి పంపించండి, అది కొంచెం గమనించండి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా, ఇంకేదైనా వేరే ఐటమ్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోకి ట్రై అరేంజ్ చేస్తాను.
Okay, ఇదండి ఈరోజు కలెక్షన్.
Thank you madam.
I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.